నమస్తే, welcome to special focus. ప్రపంచాన్ని దారిలోకి తెచ్చుకుంటున్నా అనుకుంటున్నాడు, కానీ సొంత దేశంలో దారి తప్పిపోతున్నానని అర్థం కావట్లేదు ట్రంప్కు. కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయినట్టు షాక్ ఇచ్చారు అమెరికా జనాలు. యుఎస్లో జరిగిన కీలక ఎన్నికల్లో డెమోక్రాట్ పార్టీ అద్భుత విజయం సాధించింది. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థులు పత్తా లేకుండా పోయారు. ఈ ఫలితాలు ట్రంప్కి ఇస్తున్న మెసేజ్ ఏంటి? ఇది ఆయనకు వార్నింగ్ బెల్ లాంటిదేనా? ఇప్పటికైనా మారకపోతే రాబోయే రోజుల్లో మరిన్ని ఓటములు తప్పవా? అసలు ట్రంప్కు తగిలిన షాక్ ఏంటి?
ఓటుతో కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్. స్థానిక ఎన్నికల్లో ట్రంప్కు భారీ షాక్. కీలక ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ ఓటమి. అద్భుత విజయం దక్కించుకున్న డెమోక్రాట్లు. ట్రంప్కు ఇది వార్నింగ్ బెల్ లాంటిదేనా? రిపబ్లికన్ పార్టీ ఓటమిపై ట్రంప్ మాట ఏంటి? మిడ్ టర్మ్ ఎన్నికల్లోనూ షాక్ తప్పదా? ప్రపంచ దేశాలను దారిలోకి తెచ్చుకుందామనే ప్రయత్నంలో సొంత దేశ జనాల నమ్మకం కోల్పోతున్నాడు ట్రంప్. టారిఫ్ వార్తో ప్రపంచానికి చుక్కలు చూపిస్తున్న ట్రంప్ ట్యాక్స్ కట్స్, ఫెడరల్ ఉద్యోగుల తొలగింపు నిర్ణయాలతో అమెరికన్లను ఇబ్బంది పెడుతున్నారు. అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటూ ఆ దేశ జనాల బతుకులను రోడ్డు మీదకు లాగుతున్నారు. దీంతో వాళ్లలో వ్యతిరేకత మొదలైంది. అది ఏ స్థాయిలో ఉంది అనడానికి అమెరికాలో జరిగిన స్థానిక ఎన్నికలు సాక్ష్యంగా మారాయి. రిపబ్లికన్ పార్టీ గెలవడం కాదు కదా, కనీసం పోటీ ఇవ్వలేకపోయారు. ప్రతిపక్ష డెమోక్రాట్ పార్టీ అద్భుత విజయం దక్కించుకుంది. ట్రంప్ ఎవరినైతే తీవ్రంగా వ్యతిరేకిస్తారో, ఎవరి పేరు చెప్తే కోపంతో ఊగిపోతారో ఆ అభ్యర్థి కూడా విజయం సాధించారంటే అధ్యక్షుడి మీద జనాల్లో ఉన్న వ్యతిరేకత అర్థం చేసుకోవచ్చు. నవంబర్ నాలుగున జరిగిన కీలక ఎన్నికల్లో డెమోక్రాట్ పార్టీ అసాధారణ విజయం సాధించింది. న్యూయార్క్ సిటీ మేయర్గా ఆ పార్టీకి చెందిన జోరాన్ మమ్దానీ విజయం సాధించారు. ఈ పదవి దక్కించుకున్న మొదటి ముస్లిం అభ్యర్థి ఆయన. డెమోక్రటిక్ సోషలిస్టుగా తనను పరిచయం చేసుకున్న మమ్దానీ స్వతంత్ర అభ్యర్థి ఆండ్రూ క్యూమో, రిపబ్లికన్ కర్టిస్ స్లివాను ఓడించి హిస్టరీ క్రియేట్ చేశారు. క్యూమోను ట్రంప్ చివరి క్షణంలో సమర్థించిన మమ్దానీ విజయాన్ని ఆపలేకపోయారు. జనాలు ట్రంప్ ఎజెండాను తీవ్రంగా వ్యతిరేకించారు. మమ్దానీ ప్రచారం సామాన్యులను ఆకట్టుకోగా స్వింగ్ జిల్లాల్లో ట్రంప్ బలమైన మద్దతు పొందారు.
ఇకటు వర్జీనియా స్టేట్లోనూ డెమోక్రాట్లు మ్యాజికల్ విక్టరీ సాధించారు. హైదరాబాద్కు చెందిన ఘజాలా హష్మి లెఫ్టినెంట్ గవర్నర్ పదవి దక్కించుకుని భారతీయ మూలాలు ఉండి గెలిచిన మొదటి ముస్లిం మహిళగా చరిత్రలో నిలిచారు. న్యూజెర్సీ గవర్నర్ ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీకి చెందిన మికీ షెరిల్ రిపబ్లికన్ జాక్ సియాటారెల్లిని ఓడించి విజయం సాధించింది. ఇకటు సిన్సినాటి మేయర్ ఎన్నికల్లో ఉపాధ్యక్షుడు జేడి వ్యాన్స్ సవతి తమ్ముడు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి కోరీ బౌమన్ కూడా ఓడిపోయారు. ఈయనపై డెమోక్రాట్ అఫ్తాబ్ పురేవాల్ విజయం సాధించారు. ఇది కేవలం మేయర్ ఎన్నికలు మాత్రమే కాదు, ట్రంప్ రెండో దఫా పాలనకు రెఫరెండంలా కనిపించాయి. రెండోసారి అధ్యక్షుడిగా పగ్గాలు అందుకున్న ఏడాదిలోనే ట్రంప్ పాలనపై జనాలు ఎంతగా విసిగిపోయారో ఈ ఫలితాలు అద్దం పట్టాయి అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. వర్జీనియాలో యాభై ఆరు శాతం మంది ట్రంప్ హ్యాండిలింగ్ను ఖండించారు. ఆర్థిక అంశాలు, కనీస సౌకర్యాలు కీలక అంశాలుగా మారాయి. న్యూయార్క్లో అరవై తొమ్మిది శాతం, కాలిఫోర్నియాలో అరవై మూడు శాతం డిస్అప్రూవల్ రేటు ఉండడంతో ట్రంప్ అప్రూవల్ రేటు ముప్పై ఏడు శాతానికి పడిపోయింది. నలభై శాతం ఓటర్లు ట్రంప్కు వ్యతిరేకంగా ఓటు వేశారు. అంటే నైతికంగా ట్రంప్ ప్రభుత్వం ఓడిపోయినట్లే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. తనకు నచ్చకపోయినా, తను శత్రువులా ఫీల్ అయినా ట్రంప్ వదిలే మాటలకు హద్దు ఉండదు. నోటికి వచ్చినట్లే అనేస్తూ ఉంటారు. ఆ తీరే ఇప్పుడు ఆయనను, ఆయన పార్టీని ఇబ్బంది పెట్టింది. నిజానికి న్యూయార్క్ సిటీ మేయర్గా గెలిచిన మమ్దానీపై ట్రంప్ చూపించిన నోటి దురుసు అంతా ఇంతా కాదు. జూ హేటర్, కమ్యూనిస్ట్ అంటూ ఇష్టం వచ్చినట్లు విమర్శించి రిపబ్లికన్ల ఓటమికి ఆజ్యం పోశారు. మమ్దానీ గెలిస్తే ఫెడరల్ ఫండింగ్ ఇవ్వకుండా కట్ చేస్తాను అని ట్రంప్ బెదిరించారు కూడా. అంటే న్యూయార్క్కి ప్రభుత్వ నిధులు రావు. అయినా సరే అక్కడి జనాలు మమ్దానీని గెలిపించారు అంటే ఆయన మీద ఉన్న గౌరవమే కాదు, ట్రంప్ మీద ఉన్న వ్యతిరేకత కూడా కారణం. ఈ విజయాలను ట్రంప్ ఎజెండా రిప్యూడియేషన్ అంటూ డెమోక్రాట్ నాయకులు చెప్తున్నారు. నిజానికి ప్రపంచానికి అమెరికా అధ్యక్ష ఎన్నికలు అంటేనే ఇంట్రెస్ట్. అలాంటిది లోకల్ ఎలక్షన్స్ ను కూడా ఆసక్తిగా గమనించాయి. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. అమెరికా ప్రభుత్వం షట్ డౌన్ సంక్షోభంలో మునిగిపోయింది. ఇలాంటి టైంలో నాలుగు పెద్ద రాష్ట్రాలైన న్యూయార్క్, వర్జీనియా, కాలిఫోర్నియా, న్యూజెర్సీల్లో గవర్నర్, మేయర్ ఎన్నికలు జరగగా వీటిని ట్రంప్ పాలనకు రెఫరెండంగా చూశారు అందరూ.
ఇప్పుడు అమెరికాలో జరిగిన ఎలక్షన్స్లో రిజల్ట్స్ వచ్చినాయి, ట్రంప్కు వ్యతిరేకంగా వచ్చినాయి అనుకోవటం పూర్తిగా కరెక్ట్ కాదు. న్యూయార్క్ లాంటి స్టేట్స్లో లేకపోతే వాషింగ్టన్ డీసీ పక్కన ఉన్న రాష్ట్రాల్లో ఆయన బలమైన ఏరియాస్ కాదు.
అసలైన ఎలక్షన్ నవంబర్ ఇరవై ఇరవై ఆరున వస్తాయి. అప్పుడు మొత్తం వాళ్ళ లోవర్ హౌస్ ఆఫ్ పార్లమెంట్కి ఎలక్షన్ జరుగుతుంది. అప్పుడు బలబలాలు తెలుస్తాయి. ట్రంప్ ఏమంటున్నాడంటే నాకు ఇంకా చాలా టైం ఉన్నది, నేను మొదలుపెట్టిన పని తొమ్మిది తొమ్మిది నెలల నుంచి ఇంకా ఏం పండలేదు, నేను చేసిన ఆర్థిక వ్యవస్థ అంతా మెరుగ్గా రిజల్ట్స్ వస్తాయని చాలా ధైర్యంగా ఉన్నాడు. అందువల్ల ఇది తొందరపడి ఏదో ట్రంప్కి వార్నింగ్ సిగ్నల్ వచ్చేసింది, ఆయన పని అయిపోయిందంటే అది కరెక్ట్ కాదు.
ఈ ఓటములు అధికార రిపబ్లికన్ పార్టీకి గట్టి షాక్ ఇచ్చాయి. ఫలితాలపై ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ తీవ్రంగా స్పందించారు. రిపబ్లికన్ల ఓటమికి కారణాలు చెబుతూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. బ్యాలెట్లో తన పేరు లేకపోవడం, నెల రోజులకు పైగా కొనసాగుతున్న ఫెడరల్ షట్డౌన్ కారణంగా రిపబ్లికన్లకు ఓటమి తప్పలేదని అర్థం వచ్చేలా ట్రంప్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్గా మారింది. ఎన్నికల ఫలితాలు వ్యతిరేకంగా రావడంతో కాలిఫోర్నియా ఎన్నికలపై ట్రంప్ అసహనం వ్యక్తం చేశారు. రాజ్యాంగ విరుద్ధమైన రీమ్యాపింగ్ పేరుతో కాలిఫోర్నియాలో భారీ స్కామ్ జరిగిందని, ఓటింగ్ ప్రక్రియలోనూ రిగ్గింగ్ చోటు చేసుకుందని ఆరోపణలు గుప్పించారు. ఇదంతా ఎలా ఉన్నా స్థానిక ఎన్నికల ఫలితాలు రెండు వేల ఇరవై ఆరు మిడ్ టర్మ్స్ కు డెమోక్రట్లకు బూస్ట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అధ్యక్షుడిగా రెండోసారి పగ్గాలు అందుకున్న పది నెలల్లోపే ట్రంప్ పాలనపై జనాలు కోపంతో ఊగిపోతున్నారు. లోకల్ ఎన్నికల్లో ఫలితాలు దానికి అద్దం పట్టాయి. అసలు ట్రంప్ మీద ఇంత వ్యతిరేకత ఎందుకు? జనాలు ఎందుకు ఇంత కోపంతో ఉన్నారు? మిడ్ టర్మ్ ఎన్నికలపై లోకల్ ఎలక్షన్ ప్రభావం ఎలా ఉండబోతోంది? అసలు మధ్యంతర ఎన్నికలు ఏంటి? ట్రంప్కు ఇవి కూడా కీలకంగా మారబోతున్నాయా?
పది నెలల్లోనే ట్రంప్ను తిరస్కరించిన అమెరికా. ట్రంప్ మీద ఇంత వ్యతిరేకతకు కారణమేంటి? మిడ్ టర్మ్ ఎన్నికల్లోనూ ఇదే జరగబోతోందా? మిడ్ టర్మ్ ఎలక్షన్ ఏంటి? ఎందుకు కీలకం? ట్రంప్ ఇప్పటికైనా తీరు మార్చుకోవాల్సిందేనా? రెండోసారి పగ్గాలు అందుకున్న తర్వాత ట్రంప్ దూకుడు హద్దుల్లేకుండా పోతోంది. దాదాపు ప్రపంచంలోని అన్ని దేశాలపై సుంకాల యుద్ధం మొదలుపెట్టారు. ఇది అమెరికాను గ్రేట్ చేసిందా లేదా అనే సంగతి ఎలా ఉన్నా అమెరికన్ల బతుకులను మరింత దిగజార్చేలా కనిపించింది. ఇది అక్కడి జనాల్లో తీవ్ర అసంతృప్తిని రాజేస్తోంది. సంస్కరణల పేరుతో ఊహించని నిర్ణయాలు తీసుకుంటూ ట్రంప్ వరుసగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను జారీ చేస్తున్నారు. ఈ చర్యలతో ట్రంప్ పాలనపై అమెరికాలో అంతర్జాతీయంగా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఆయనను నిరంకుశ పాలకుడు అంటూ అమెరికన్లు మరోసారి వీధుల్లోకి వస్తున్న పరిస్థితి. ఈ మధ్యే నో కింగ్స్ పేరుతో దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చిన పౌర సంఘాలు ట్రంప్ విధానాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
యాభై రాష్ట్రాల్లో దాదాపు రెండు వేల ఐదు వందల ప్రాంతాల్లో ఈ ఆందోళనలు జరిగాయి. యూరోపియన్ దేశాలు కూడా ట్రంప్ వ్యతిరేక నిరసనలకు మద్దతు తెలపడం హైలైట్. ట్రంప్ అధికారంలోకి వచ్చాక తీసుకున్న దిక్కుమాలిన నిర్ణయాలు అన్నీ ఇన్ని కావు. పాలనా సంస్కరణల పేరుతో మస్క్ నేతృత్వంలో డోజ్ అనే ప్రత్యేక సంస్కరణ కమిటీని ఏర్పాటు చేసిన ట్రంప్ సర్కార్ వేలాది మంది ఉద్యోగులను తొలగించింది. ఇక పుట్టుకతో వచ్చే పౌరసత్వం రద్దు, ట్రాన్స్జెండర్ హక్కులను కాలరాయడం, అక్రమ వలసలు లాంటి అంశాల్లో కీలక మార్పులు తీసుకువచ్చిన ట్రంప్ యంత్రాంగం వలసదారులపై తీవ్ర చర్యలు ప్రారంభించింది. వలసదారుల ఇళ్లలో సోదాలు, అరెస్టులు, నిరసనకారులను అణిచివేసేందుకు జాతీయ బలగాలను మోహరించడం పరిస్థితిని మరింత ఉద్రిక్తం చేసింది. గత జూన్లోనూ దేశవ్యాప్తంగా నిరసనలు కనిపించాయి. ఇకిప్పుడు అమెరికా ప్రభుత్వ షట్ డౌన్ కారణంగా మూడు వారాలుగా అనేక ప్రభుత్వ సేవలు నిలిచిపోయాయి. లక్షలాది మంది ఉద్యోగులపై షట్ డౌన్ ప్రభావం చూపుతోంది. ఈ పరిణామాలు జనాలకు మరింత కోపం తెప్పిస్తున్నాయి. ఇకటు ట్రంప్ అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే హ్యాండ్స్ ఆఫ్ పేరుతో యాభై రాష్ట్రాల్లోని అనేక నగరాల్లో జనాలు ఉద్యమాలకు దిగారు. టారిఫ్ వారులకు వ్యతిరేకంగా వాళ్లంతా నినాదాలు చేశారు. సుంకాల పేరుతో ట్రంప్ తీసుకుంటున్న చర్యలతో అమెరికా కూడా ఎక్కువగా నష్టపోతోంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ దాదాపు ఆర్థిక మాంద్యంలోకి జారుకునే పరిస్థితి వచ్చింది. టారిఫ్ వార్తో అమెరికా జనాల జీవన వ్యయం భారీగా పెరిగింది. నిత్యావసరాల ధరలు పెరిగిపోయాయి. ఇది సగటు అమెరికన్కు మరింత కోపం తెప్పిస్తోంది. దీంతో స్థానిక ఎన్నికల్లో తమ పవర్ మాత్రమే కాదు, తమ ఫ్రస్ట్రేషన్ను కూడా చూపించారు. ట్రంప్కు మాత్రమే కాదు, రిపబ్లికన్ పార్టీకి షాక్ ఇచ్చారు. అయితే ఇంత జరిగినా జరుగుతున్నా ట్రంప్ మాత్రం తన తీరు మార్చుకోవడం లేదు. బ్యాలెట్ పేపర్లో తన ఫోటో లేకపోవడంతోనే ఓడిపోయామంటూ వింత వాదన తీసుకువస్తున్నాడు. ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే మిడ్ టర్మ్ ఎన్నికల్లోనూ రిపబ్లికన్ పార్టీకి షాకులు తగలడం ఖాయం. అమెరికా ఉభయ సభలకు మధ్యంతర ఎన్నికలు నిర్వహిస్తారు. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్, సెనెట్ కోసం ఈ ఎన్నికలు జరుగుతాయి. సాధారణంగా మధ్యంతర ఎన్నికలు రెండేళ్లకు ఒకసారి జరుగుతాయి. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ నాలుగు వందల ముప్పై ఐదు స్థానాలకు, సెనెట్లో మూడొంతుల స్థానాలకు ఈ మధ్యంతర ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. ఇందులో గెలిచినా ఓడినా అధ్యక్ష పదవికి వచ్చే నష్టం ఉండకపోయినా రాజకీయంగా భారీ ప్రభావం పడే ఛాన్స్ ఉంటుంది.
ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది, అధ్యక్షుడి పాలన ఎలా సాగుతోంది అనే అంశాలే కాదు, ఈ ఎన్నికలు అమెరికాలో రాజకీయ భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి. క్లియర్గా చెప్పాలంటే అధ్యక్షుడి పాలనపై మధ్యంతర తీర్పు లాంటి ఎన్నికలు ఇవి. ఇప్పుడు స్థానిక ఎన్నికల్లోనే రిపబ్లికన్ పార్టీకి మైండ్ బ్లాంక్ అయి షాక్ తగిలింది. ఇప్పటికైనా ట్రంప్ తీరు మార్చుకోకపోతే మిడ్ టర్మ్ ఎన్నికల్లోనూ జలక్ రావడం ఖాయం. ప్రస్తుత ఫలితాలను వార్నింగ్ బెల్లులా తీసుకుని ట్రంప్ తనను తాను మార్చుకోవాల్సిన అవసరం ఉంది అనేది మాత్రం క్లియర్.